మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలతో, ఎన్ని గొప్ప విధేయతతో, వినయంతో మనం బ్రతకాలి అని చెప్పి నేర్పిస్తున్న ప్రతి విషయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. అబ్రాహాముని పిలవగానే అబ్రాహాం అన్నాడట, దేవా నేను నీకు అందుబాటులోనే ఉన్నా, చిత్తం ప్రభువా అన్నాడట. సరెండర్ అయిపోయిందంట. మనం కూడా ప్రతి విషయంలో దేవుడికి సరెండర్ అవ్వాలి. దేవుడు పిలవడానికి ఎంతగానో ఇష్టపడుతుండు. సమూయేలుని పిలిచిండు, సౌలుని పిలిచిండు కదా. దేవునికి స్తోత్రం. దావీదునైతే ఎన్నుకొని నా హృదయానుసారుడు అన్నట్టు కదా. దేవునికి మహిమ కలుగును గాక. సొలొమోను అయితే ప్రతి దగ్గర కూడా దేవుణ్ణి అంటు పెట్టుకుని ఉన్నాడు. కానీ దేవుడు హెచ్చరిస్తూనే ఉండు, చూడు నువ్వు అన్యుల దగ్గరికి వెళ్ళొద్దు, అన్యులను వివాహం చేసుకోవద్దు, వాళ్ళు నిన్ను అటువైపు మళ్ళేస్తారు, నువ్వు తొందరగా మళ్ళీపోతావు, నీకు ఆ గుణం ఉంది అని చెప్పి హెచ్చరిక చేసినా కూడా వినిపించుకోలేడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు చేస్తున్న ప్రతి కార్యం ఎంతో సబబు, సత్యమైంది మార్గాలలో మనల్ని నడిపించే జీవిత వాక్యాలు దేవుడు మనకు అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రసంగి 12వ అధ్యాయము 13వ వచనం చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రాహాము దేవుడికి సంపూర్ణంగా విధేయత చూపించింట. మనము ప్రతి విషయాలలో దేవుడికి విధేయత చూపించాలి. దేవుడు మన జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తుండు. అడుగు వాటికంటే ఊచి వాటికంటే అత్యధికమైన దయచేస్తుండు, మేలులతో నింపుతుండు. ఏ కొరత ఏ కొదవ లేకుండా దేవా మా పరిస్థితి ఇది అన్నప్పుడు దేవుడు దానికి పరిష్కారం ఇస్తుండు. ఆయనే జవాబు. జవాబు ఎక్కడ దొరకదు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ప్రతి ప్రార్థనకి జవాబు ఆయనే, ప్రతి అవసరతకు అక్కర ఆయనే, ప్రతి సమస్యకు పరిష్కారం ఆయన దగ్గరే ఉంది. వేరే వెతుక్కోవడం మనం ఎక్కడ చేసినా కూడా నష్టపోతాం, ఓడిపోతాం మనం. దేవుడి దగ్గర అయితే సమస్తము సమకూర్చబడ్డ సమస్తం ఆయనకు సాధ్యం. మనుషులకు ఎవరికీ సాధ్యం కాదు, దేవుడికి సమస్తము సాధ్యమే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రసంగి 12వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడాలను అనుసరించి నడుచుచుండవలెనని మానవ కోటికి ఇదే విధి అంట. ఇక వేరే ఆప్షన్ లేదు, వేరే మార్గం లేదు. ఏసే సత్యము, మార్గము, జీవం. వేరే మార్గం ద్వారా మనం వెళ్ళడానికి వీలు లేదు, అనుకూలత లేదు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి దగ్గర దేవుడు మన జీవితాలని అద్భుతంగా మారుస్తుండు, ఆశ్చర్యకరంగా మారుస్తుండు. ఆయన చేస్తున్న పనులన్నింటిలో కూడా దేవుడు సమస్తము మనకి సమకూరుస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంపూర్ణ విధేయతతో ఎన్నో బాధ్యతలు, ఎన్నో బంధకాలు, ఎన్నో భారాలు, ఎన్నో భయాలు అన్నిట్లలో నుంచి దేవుణ్ణి ఆశ్రయించడం గొప్ప సంతోషకరమైన వార్త. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ప్రతి సమస్యకు ఆయన ముందుగా పరిగెత్తుతూ మన జీవితాలకు కావాల్సిన వాటన్నిటిని సిద్ధపరుస్తుండట. అబ్రాహాముని అడిగిండంటే, ఏంటి అబ్రామా, ఎందుకు నీ భయము, నీ ఆందోళన అంటే, ప్రభువా ఇక్కడ ప్రజలకి భయం లేదు. ఆ అబీమెలెకు రాజు సారమ్మను ఎత్తుకెళ్ళినప్పుడు ఎందుకు అలా చెప్పినావు? ఆమె నీ భార్య కదా, నువ్వు భార్య అని చెప్పొచ్చు కదా అంటే, రాజా నీకు ఒక మాట తెలుసా, ఇక్కడ ప్రజలకి భయం లేదు, ఇక్కడ ప్రజలకి దేవుని భయం లేదు. దేవుని భయం చాలా ఇంపార్టెంట్. దేవునికి మన స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి బిడ్డలు దీవించి ఆశించి కృప చూపించి అబ్రాహాము సంతానంగా అన్ని రంగాల్లో ఆశీర్వదించింది. అబ్రాహామును దీవించినట్టు బిడ్డలు విధేయత కలిగి వినయ కుటుంబాలు కట్టుకుంటున్న కృతజ్ఞత చెల్లిస్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.